విశాఖ జిల్లా మధురవాడ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళింగ వైశ్య వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వయంవర మహోత్సవం పేరిట వివాహ పరిచయ వేదిక సంఘం సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా రాష్ట్ర కళింగ వైశ్య ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు పాల్గొనడం జరిగింది. మధురవాడ కళింగ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు భోగి సాంబశివరావు మాట్లాడుతూ, విశాఖ జిల్లా కళింగ కోమటి ప్రాంతీయ సంఘ అధ్యక్షులకు, కార్యదర్శులకు, ఈ వివాహ పరిచయ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, వధూవరులకు పరిచయ వేదికగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, దీనిలో తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా ఉన్న కళింగ వైశ్య వధూవరులకు ప్రతి ఒక్కరూ వివాహ పరిచయ వేదికలో ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకొని తమ పేరు నమోదు చేయడం జరిగింది. పరిచయ వేదికలో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కళింగ వైశ్య మీడియా కోఆర్డినేటర్ మరియు మధురవాడ కళింగ వైశ్య సేవా సంఘం secretary Potnuru Ganesh, working president Ippalli Janardhan, joint secretary Killamsetti Ranganatham, TVR Murthy, Arilova సంఘం అధ్యక్షులు జామి సాంబమూర్తి, సెక్రటరీ వడ్డీ నాగరాజు, జాయింట్ సెక్రటరీ వైశ్యరాజు రామరాజు, రాష్ట్ర నాయకులు లాడి కిషోర్, ఊన్నా విజయ్ కుమార్, పెంట బాబ్జీ కుమార్, జాయింట్ సెక్రటరీ కిల్లంశెట్టి విశ్వేశ్వరరావు, కంచరపాలెం సంఘం అధ్యక్షులు పుట్నూరు బాబురావు, సాగర్ నగర్ సెక్రటరీ కోరాడ వెంకటరమణ, విశాఖ జిల్లా యూత్ సకల భక్తుల సతీష్, బాదం మిల్క్ శ్రీను, ప్రాంతీయ సంఘ అధ్యక్షులు, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ, విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు.